గత 7 రోజుల నుండి కలెక్టరేటు ఆవరణంలో నిరాహార దీక్ష చేస్తున్న ఎస్ఎస్ఏ సమగ్ర శిక్షణ ఉద్యోగాల గతంలో ఎన్నికల్లో భాగంగా revanth reddy గారు హన్మకొండలో వీళ్ళు నిరాహార దీక్ష సమ్మె చేస్తున్న సమయంలో revanth reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను మీకు ఇచ్చిన మాటను నెరవేరుస్తాను, కృషి చేస్తానని ఎన్నో బూటకపు వాగ్దానాలు ఇచ్చి మీ విద్య ఉపాధి పరంగా కానీ మీకే కాదు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళని కూడా ఎవరిని విడిచిపెట్టలేదు. ప్రతి ఒక్కళ్ళని, రైతులను కానీ, కార్మికులను కానీ, కర్షకులు కానీ, మీ అవుట్సోర్సు ఉద్యోగులు కానీ ప్రతి ఒక్కళ్ళని కూడా ఈ revanth reddy గద్దెనెక్కాలని ఎన్నో మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ప్రతి ఒక్కళ్ళతోని ఓట్లు దండుకొని ఈరోజు గద్దెనెక్కిన తర్వాత ఏం మాట్లాడుతాడంటే, నా కోరిక నెరవేరింది, నేను ముఖ్యమంత్రిని కావాలనుకున్నాను, ముఖ్యమంత్రిని అయ్యాను, నాకు ఎవరితో పని లేదు, నేను హామీలు ఇచ్చిన మాట నిజమే, కానీ అక్కడ చేతలు లేవు, ఇది చేతగాని ప్రభుత్వము, చేతగాని దద్దమ్మ revanth reddy వల్ల ఏది ఏమీ లేదని నేను ఈ సభాముఖంగా ఈ నిరాహార దీక్ష చేస్తున్న ఉద్యోగుల పట్ల నేను హెచ్చరిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు చంటి పాపను కానీ చంటి పిల్లోని కానీ ఇక్కడ ఉన్న వాళ్ళని revanth reddy ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రతి ఒక్కళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే ఆయన చేయటానికి పైనుంచి కూడా ఈయన మాట ఎవరూ వినట్లేదు. కాకపోతే అడ్డగోలుగా హామీలిచ్చి మీరు ఎవరైతే అవుట్ సోర్స్ కానీ కాంట్రాక్ట్ బేసిక్ కానీ మీరు ఎవరైతే చేస్తున్నారో ఖచ్చితంగా మీకు ఎలక్షన్లో టైంలో మీకు వాగ్దానం మాట ఇచ్చిన మాట ఖచ్చితం అది. కాకపోతే ఆయన వల్ల అయ్యేది కాదు. ఆయన కూడా చెబుతూనే ఉన్నాడు, ప్రజలు ఉద్యోగస్తులు ఏడ ఇబ్బంది పడ్డా నాకు సంబంధం లేదు, మేము మా ఫ్యామిలీ మా అన్నదమ్ములు మేము మంచిగా ఉండాలా, మేము దండుకోవాలా అనేది మన రోజు పేపర్లో చూస్తున్నాం, టీవీలలో చూస్తున్నాం, వాట్సాప్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో కూడా చూస్తున్నాం మనం. కాకపోతే మనం తప్పనిసరిగా మనకు హామీ ఓటు ఇచ్చాడు కాబట్టి మనం ఈరోజు ఇక్కడ కూర్చొని మాట్లాడగలుగుతున్నాం. కానీ ఆయన ఏదైతే మాట ఇచ్చాడో అది నిలబెట్టుకోవాలని నేను ఈ దీక్ష శిబిరంలో నేను హెచ్చరిస్తున్నాను.